శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. sriveedapeetam YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నేడు గురుగ్రహం వలన వచ్చేటటువంటి వ్యాధులు ఏంటి, వాటి గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు అనుకూలంగా లేనటువంటి సమయంలో గోచారంలో ప్రతి వ్యక్తికి సుమారుగా ఈ యొక్క ప్రభావం ఉంటుంది. మధుమేహం, షుగర్ వచ్చేటటువంటి అవకాశం ఉంది ఈ సమయంలో, గురువు అనుకూలంగా లేని సమయంలో. అలాగే లివర్ సంబంధించినటువంటి వ్యాధులు, ప్రేగుకు సంబంధించినటువంటి రోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే బోధకాలు అంటాం కదా, బోధకాలు ఏర్పడేటటువంటి అవకాశము, చెమట ఎక్కువ రావడం, మరి శరీరంలో నీరు పట్టడం, సంతానం ప్లాన్ చేసుకోవాలనుకున్నటువంటి వాళ్ళకి సంతానం లేకపోవడం, ఇలాంటి ఎంత ప్రయత్నాలు చేసినా విఫలం కావడం, క్యాన్సర్ వంటి వ్యాధులు రావడం, ఇలా అనేక రకాలైనటువంటి వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం గురువు అనుకూలంగా లేనటువంటి సమయంలో, జాతక ప్రకారంగా గోచార ప్రకారంగా అనుకూలంగా లేనటువంటి సమయంలో వచ్చేటటువంటి అవకాశాలు ఎంతైనా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే మన గురువు అనుకూలంగా లేడు, ఇలాంటి సమస్యలు, ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయని గుర్తించినప్పుడు మీరు సైంటిఫిక్ aura scanner చేత మీ యొక్క జ్యోతిష్యాన్ని చెక్ చేసుకుని గురువు అనుకూలంగా లేడని అందులో కూడా స్పష్టమవుతుంది. ఆ సందర్భంలో కనకపుష్య రాగాన్ని ఆ ఏ వేలుకు ధరించాలో అది కూడా చెప్పడం జరుగుతుంది. ఎన్ని క్యారెట్లని కాకుండా మనకి మ్యాచింగ్ స్టోనా కాదనేది తెలుసుకుని దాన్ని ధరించి శాస్త్రోక్తంగా పూజ చేసి సుముహూర్తంలో ధరించినట్లయితే చక్కటి శుభ ఫలితాలు వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. శుభం భూయాత్.